మీ పేరేం పేరండి?
మురళీకృష్ణ.
మురళీకృష్ణ. ఇది వరకు మీకు కాళ్ళు మీద మచ్చలు వచ్చాయని మా VESTIGE మందులు వాడారు కదా, మీకు ఎలా ఉందండి ఇప్పుడు?
అవునండి. ఫస్ట్ టైం బాగానే ఉందండి.
ఒకసారి మీ కాలు చూపించండి నాకు. మొత్తం తగ్గింది.
తగ్గింది.
ఎన్ని రోజులు అవుతుందండి మందులు తీసుకొని?
నెల దాటి 3 రోజులు అవుతుందండి మన టాబ్లెట్లు అయిపోయి.
అవును, మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ చేస్తారు అవి?
మళ్ళీ చేస్తాను.
అవి కనీసం మీరు మ్యాక్సిమం 6 నెలలు కంటిన్యూ చేస్తే దాంట్లో ఉన్న మొత్తం ఇన్ఫెక్షన్ అంతా పోద్దండి. మన ఇంగ్లీష్ మందుల్లాగా తగ్గిపోయి మళ్ళీ వచ్చేసి దాన్ని ఇంకో దగ్గర మళ్ళీ కన్నం పెట్టే పని ఉండదండి. ఇది మొత్తం VESTIGE ఆర్గానిక్ మందులు ఏంటంటే ఈ సప్లిమెంట్ మన బాడీలో ఉన్న డిటాక్సిఫికేషన్ అంతా మొత్తం బయటికి తీసి మొత్తం
అవును.
ఒక మచ్చ కింద వచ్చింది, పుట్టు మచ్చ కింద అలాగా అలాగా అంతలాగా వచ్చేసింది.
క్యూర్ అవుతుంది అన్నమాట అండి. మీకు ఈ వాడడం వల్ల
మీ అక్క కూడా వచ్చినప్పుడు
బాగానే బాగానే
బాగుంది కదండి, సాటిస్ఫైగా
డాక్టర్ గారు
బాగానే ఉంది.
ఉన్నారు కదా, బాగుంది కదండి.
శుభ్రం తగ్గింది.
బాగానే.
ఓకే, మరి మీ మిస్సెస్ గారికి ఎలా
ఆయింట్మెంట్ ఒకటి,
ఆవిడకి అలా ఉందండి.
టాబ్లెట్లు 5 నెలలు వాడమన్నారు.
నీ టైప్లోనే వస్తే అలా చిన్న చిన్న ఎరుపుగా వాడుతుందండి ఇద్దరికని.
వాడింటున్నారా లేదా? వాడుతున్నారా? తగ్గింది కదా ఆవిడకి కూడా.
తగ్గిందండి.
మందులు కూడా వాడమనండి, ఏం పర్లేదు.
అలాగే
ఈ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేనియండి.
అలాగే.
ఇప్పుడు మనం ఆకలిస్తే అన్నం ఎలా తింటామో.
అది ఇది టైరు.
అది ఏం లేదు.